రాజధాని ఫైల్స్ సినిమా ఆంధ్రప్రదేశ్ రైతులు, ప్రజలు రాజధాని లేకుండా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఎటువంటి కష్టాలకు లోనవుతున్నారు కళ్లకు కట్టినట్లుగా సినిమా చూపించారని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం కీర్తికా థియేటర్లో రాజధాని ఫైల్స్ సినిమా తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భయపడ్డాడు సైకో ముఖ్యమంత్రి, భయపడ్డాడు సైకో ముఖ్యమంత్రి, భయపడ్డాడు సైకో ముఖ్యమంత్రి.
జై అమరావతి, ఆంధ్రుల ఏకైక రాజధాని. మీటర్లు ప్రయాణించి అమలు చేయాలని ఎన్నిసార్లు ఒక వ్యక్తి తిరుగుతాడు? కామన్ మ్యాన్కి ఇది సాధ్యమా? ఎందుకు ఈ శాడిస్ట్ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ఇలాంటి శాడిజం చూపించి రాష్ట్రాన్ని ముప్పై ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టాడు? ఒక్కొక్క రాష్ట్రంలో రాష్ట్ర రాజధానులు కానీ వాళ్ళ ఎయిర్పోర్ట్లు కానీ ఎంతో అందంగా తీర్చిదిద్ది ఎంతో ఫుల్లుగా బిజినెస్ పరంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ముందుకు వెళ్తుంటే అమరావతి రాజధాని లేక, ఆంధ్రుడికి రాజధాని లేక అక్కడ కట్టడాలన్నీ మధ్యలో నిలిచిపోయి వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి ఈవేళ ఆ రహదారులన్నీ పూర్తిగా జంగిల్మయం అయిపోయి అడవి మాదిరిగా తలపించి ఇంత దారుణంగా పైశాచిక ఆనందం పొందుతున్న ఈ ముఖ్యమంత్రికి, ఈ వైసీపీ పార్టీని, అలాగే ఈ ప్రభుత్వాన్ని మొత్తం కలిపి మనం ఇది బంగాళాఖాతంలో కలపాలి. రాష్ట్ర ప్రజలందరూ ఈ మూవీని చూడాలి. నాకు నాకు తప్పకుండా నమ్మకం ఉంది ఈ ఈ మూవీ దిగ్విజయంగా ఇది మంచి హిట్ అవుతుంది. ఎందుకంటే ఇది వాస్తవాలు, ఇది ప్రతి ఒక్కరూ చూడాలి. యువత కానీ, రైతులు కానీ, అలాగే పేదవారు కానీ, రాష్ట్ర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, బిజినెస్ మ్యాన్లు కానీ, అందరూ కూడా, బ్యూరోక్రాట్స్ కానీ, అందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ సినిమా చూడాలని నేను మనవి చేసుకుంటూ ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడానికి అందరూ ఒక ఉద్యమంలా బయటకు రావాలని కూడా నా యొక్క ఆకాంక్ష. జై అమరావతి.